M four TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఎం ఫోర్ టీవీ న్యూస్ ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు M four T V news dot com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు nine double six triple six five zero two six, nine zero one four one six double three three five.
ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం Srinivasa vaibhavam పదహారవ నక్షత్రం విశాఖ. నిన్న స్వాతి గురించి తెలియజేస్తాను, ఇవాళ విశాఖ గురించి తెలియజేస్తున్నాం. ఇవాళ ఈ విశాఖ నక్షత్రంలో ఆ స్వామిని, ఆ తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామిని, అలివేలు మంగా పద్మావతి సహిత శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే మనకి ఏ ఏ ఫలితాలు కలుగుతాయి అనే దాని గురించి తెలుసుకుందాం. ముందుగా గణేశుడి ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో విష్ణవే నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. హరి ఓం. ఈరోజు మనం పదహారవ నక్షత్రమైనటువంటి విశాఖ విశాఖ నక్షత్రం గురించి Srinivasa vaibhavam మనం తెలుసుకున్నాం. ఈ విశాఖ నక్షత్రానికి అధిపతులు ఇంద్రాగ్నులు, ఇంద్రుడు అగ్ని. విశాఖ ఐదు నక్షత్రాల సమూహం. ఐదు ఐదు నక్షత్రాల సమూహం. ఇక్కడి నుంచి జ్యోతిచక్రం మరో శాఖలోనికి వెళ్తుంది. అందుకే ఇది విశాఖ విశాఖ నక్షత్రంగా విశాఖ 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 నక్షత్రంగా పిలువబడుతుంది. ఈ నక్షత్రాన్ని రాధా నక్షత్రం అని కూడా అంటారు. ఇందువల్లనే వైశాఖ మాసాన్ని రాధామాసం అని కూడా వ్యవహరిస్తారు. వైశాఖ మాసం శ్రీనివాసునికి ఎంతో ప్రీతిపాత్రమైనది. ఈ మాసంలో ఎవరైతే ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అనేటువంటి అష్టాక్షర మంత్రాన్ని జపిస్తూ ఉంటారో వారికి సర్వ సౌభాగ్యాలు కలుగుతాయి. జీవించినంతకాలం సుఖంగా జీవించి చివరకు అమృతతత్వాన్ని పొందుతారు. ఈ అష్టాక్షర మంత్రానికి మించినటువంటి దివ్య ఔషధం మరొకటి లేదు. మంత్రం అంటే మననం చేసే చేయువారిని రక్షించేది అని అర్థం. ఒకటి గుర్తుపెట్టుకోండి, మంత్రం అంటే ఎవరైతే ఆ మంత్రాన్ని పఠిస్తారో వాళ్ళని రక్షించేది, వాళ్ళని కాపాడేది అని చెప్పేసిన ఆ మంత్రానికి అంత విలువ ఉంది. ఎవరైతే ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అనేటువంటి మంత్రాన్ని రోజులో ఒక్కసారైనా సరే జపిస్తున్నారో వాళ్ళని అన్ని ఆపదల నుండి రక్షింపబడతారు. అకాల మృత్యువు దరిచేరదు, పూర్ణాయుష్తో కలకాలం సుఖంగా జీవిస్తారు. అద్భుతమైనటువంటి అష్టాక్షరి మంత్రం సృష్టిలో తిరుగులేని శక్తి కలది. ఈ మంత్రంలో ఓం అనేది ఆత్మస్వరూపం, నమః అనేది ప్రకృతి స్వరూపం, అకార ఉకార మకార కలయికే ప్రణవ స్వరూపమైనటువంటి ఓంకారం. అకార ఉకార మకార ఈ మూడు కలయిక ప్రణవమైనటువంటి స్వరూపమైనటువంటి ఓంకారం. ఈ సృష్టి మొత్తం ఓంకారం నుంచే ఉద్భవించింది. సృష్టి మొత్తం అంతా కూడా ఓంకారం నుంచి వచ్చింది. అదే నారాయణ స్వరూపం. శ్రీమన్నారాయణుడు సృష్టి చెయ్యాలి అని సంకల్పించగానే అతని మహోజ్వల స్వరూపం నుంచి హిరణ్యగర్భుడు ఆవిర్భవించాడు. ఆ తర్వాత పంచభూతాలు ఉద్భవించాయి. ఆ తర్వాత శ్రీమన్నారాయణుడు మరొక మారు సంకల్పం చేయగా ఆ పరబ్రహ్మమూర్తి నుండి బ్రహ్మ, రుద్రుడు, ఇంద్రుడు, ఏకాదశ రుద్రులు, ద్వాదశ ఆదిత్యులు, సకల వేదాలు ఉద్భవించాయి. ఓంకార స్వరూపుడైన శ్రీమన్నారాయణుడు సత్యము, నిత్యము, భూమి, ఆకాశము, దశ దిశలు వ్యాపించి ఉన్నది ఆ శ్రీమన్నారాయణుడే. ఊర్ధ్వ మధ్య అధోభాగములందు ఉన్నది కూడా ఆ శ్రీనివాసుడే. అతడు కాలపురుషుడు, భూత భవిష్యత్తు వర్తమాన కాలాలు అన్నీ అతడే. ఈ సృష్టి మొత్తం ఆ శ్రీమన్నారాయణ స్వరూపమే. ఈ విషయం గ్రహించిన వారు కూడా నారాయణ స్వరూపులే అవుతారు. ఈ విషయాన్ని ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళందరూ కూడా నారాయణ స్వరూపులే. సర్వాంతర్యామి అయిన ఆ శ్రీమన్నారాయణుడు జీవుల హృదయ పద్మంలో ఎప్పుడూ కూడా ప్రకాశిస్తూ ఉంటాడు. సర్వ జీవకోటి యందు అంతరా అంతర్యామి స్వరూపంగా భావిస్తున్న భాషిస్తున్నది అతడే. అష్టాక్షర మంత్రమైన ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, దీనిలో ఉన్నటువంటి ఓంకారం బ్రహ్మస్వరూపము, నకారము విష్ణు స్వరూపము, మకారము రుద్రస్వరూపము, నకారము ఈశ్వర స్వరూపము.
రకారము విరాట్ స్వరూపము, యకారము పరమ పురుష స్వరూపము, నకారము భగవత్ స్వరూపము. ఇక చివరిదైనటువంటి యకారము పరమాత్మ స్వరూపము. ఇంతటి మహోన్నతమైన నారాయణ అష్టాక్షరి మంత్రాన్ని జపించిన వారికి సర్వ సౌభాగ్యాలు సమకూరుతాయి. మానవులందరూ అనేక కర్మలు చేస్తూ ఉంటారు. మనం చేసే మంచి కర్మల వలన పుణ్యము, చెడు కర్మల వలన పాపము కలుగుతుంది. మానవులు చేసే కర్మ రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి సంచిత కర్మ, రెండవది వర్తమాన కర్మ. సంచిత కర్మ అంటే మనం జన్మ జన్మల నుంచి మోసుకు వచ్చింది. ప్రతి జన్మలోనూ ఎంతో కొంత అనుభవిస్తూ ఉంటాము. ఈ కర్మను పూర్తిగా క్షయం చేయాలంటే ఆ కర్మను పూర్తిగా అనుభవించడమే. అనుభవించడం వల్ల మాత్రమే కర్మ క్షయం అవుతుంది. పూర్వం చేసుకున్నటువంటి కర్మను ఎప్పుడు కూడా అనుభవించాలి. అనుభవించినట్లయితే కనుక అది క్షయం అయిపోతుంది. తర్వాత కర్మను క్షయం చేసుకోవాలంటే ఈ కల్పాంతం దాకా ఎన్ని జన్మలెత్తినా సాధ్యపడదు. కాబట్టి ఈ సంచిత కర్మను జ్ఞానాగ్నిలో దగ్ధం చేయాలి. ఈ విధంగా మాత్రమే సంచిత కర్మ క్షయమవుతుంది. ఇకపోతే రెండవది వర్తమానంలోని కర్మ, అంటే ఈ జన్మలో చేసింది. ఈ కర్మ వలన క్షయమయ్యేది, ఇది క్షయమయ్యేది. ఇది లాగి వదిలిన బాణం వంటిది. ఈ జన్మలో చేసిన మంచి చెడులకు కొంతమేర ఈ జన్మలో అనుభవించి రావడం, ఎటువంటి కర్మనైనా క్షయం చేసుకునే జ్ఞానాన్ని, దివ్యత్వాన్ని ప్రసాదించగలిగేది ఒక్క నారాయణ అష్టాక్షర మంత్రం ఒకటే. మోక్షప్రాప్తికి అతి తేలికైనటువంటి సాధనం. శ్రీమన్నారాయణుడు ఆశ్రిత వత్సలుడు, అల్ప సంతోషి. అందుకని కేవలం గుప్పెడు అటుకులు మాత్రమే ఇచ్చినటువంటి సుధామునికి సర్వ సంపదలు అనుగ్రహించాడు. శ్రీమన్నారాయణ తత్వాన్ని అర్థం చేసుకుని అతడే పరమాత్ముడు, పరమ గురువు, పరమగతి, పరమాశ్రయుడు, పరమసుఖుడు అని తెలుసుకున్న వారికి సర్వ సౌభాగ్యాలు లభిస్తాయి. ఇంతటి అమృతమూర్తి అయిన శ్రీమన్నారాయణుడే తిరుమలలో శ్రీనివాసునిగా వెలిసి తనను శరణు కోడిన భక్తులను ఎల్లవేళలా రక్షిస్తున్నాడు, సర్వ సంపదలు అనుగ్రహిస్తున్నాడు. అతడే ఆ తిరుమలలో వెలిసిన శ్రీ వెంకటేశ్వరుడు. ఓ శ్రీనివాస, ఎంతటా అమృతమూర్తివి తండ్రి, నువ్వు సకల చరాచర సృష్టికర్తవు నీవే, సర్వ మంగళ స్వరూపుడవు నీవే. నీకివే మా నమస్కారములు. ఓ శ్రీమన్నారాయణ, నీకివే మా ప్రణామములు. ఓ జగద్రక్షక, నీకే నా నమస్కారములు. శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయే దినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
ఈ రోజుతోటి మనకి పదహారవ నక్షత్రం అయింది. రేపు పదిహేడవ నక్షత్రం అనురాధ. రేపు పదిహేడవ నక్షత్రం అనురాధ నక్షత్రం నాడు ఆ తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే మనకి ఏ ఏ కోరికలు నెరవేరుతాయి అనే దాని గురించి, ఏ ఏ సంపదలు కలుగుతాయి, ఏ ఏ కోరికలు నెరవేరుతాయి అనే దాని గురించి తెలుసుకుందాం. ఇలాగా ఇరవై ఏడు నక్షత్రాలు ఇరవై ఏడు రకాలైనటువంటి ఫలితాలను ఇస్తాయి. ఏ నక్షత్రం నాడు ఆ స్వామిని దర్శించుకున్న ఫలితం అందరికీ సమానంగానే వస్తుంది. అయితే ఏంటంటే మన కోరిక సత్వరంగా తీరడం కోసం మనం ఆ నక్షత్రం రోజుని, మనకు కావలసిన కోరిక రోజుని ఆ నక్షత్రం రోజున ఆ స్వామిని దర్శించుకుంటే ఇంకా తొందరగా మన కోరిక సఫలీకృతం కావడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి మీకు ఇది తెలియజేయడం జరుగుతుంది. అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా అవకాశం ఉన్నంత మేర ఆ తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని ఆ అలివేలుమంగా పద్మావతి సహిత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు పొందుతారని, మీ కుటుంబం ఎల్లవేళలా సుఖ సంపదలతో వర్ధిల్లు వర్ధిల్లాలని కోరుకుంటూ, మీకు నా ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయమని, అలాగే లైక్ చేయమని కోరుతూ రాపాక వెంకట ప్రభాకర్.